హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను నిమ్మకాయ పచ్చడి పడుతున్నానండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి. నూనె కూడా అవసరం లేదండి. చుక్క నూనె లేకుండా నిమ్మకాయ పచ్చడి పడుతున్నాను. నిమ్మకాయలండి శుభ్రంగా కడిగి తీసుకొచ్చాను. కాటన్ క్లాత్తో తుడుస్తానండి. ఇప్పుడు గట్టి కాయలే తీసుకోవాలండి. ఇలా దోరగా ఉండే కాయలు, రసం గల కాయలు తీసుకోవాలి. శుభ్రంగా తుడిశానండి. అరగంట అయినా ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందాము. ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి ముక్కలకి. గింజలు అయితే తీసేసుకోవాలండి. ఇలాగ నేను నాలుగు భాగాలుగా చేసుకుంటున్నాను ఒక నిమ్మ ముక్కని. జ్యూస్కి అయితేనండి ఇలా అడ్డంగా కట్ చేసుకుందాము. యాభై నిమ్మకాయలు కదండి, పది కాయలు రసం పిండుతున్నానండి. నలభై కాయలు వచ్చేసి ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. రసానికి అయితేనండి ఇలా అడ్డంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ గింజలు తీయటమే చాలా లేట్ అండి. ఓపెన్ ప్లేస్ ఏదన్నా ఉంటే ఈ గింజలు వేసుకుంటే నిమ్మ మొక్కలు తప్పకుండా వస్తాయండి. నిమ్మరసం పిండుతున్నానండి. రసం చూడండి ఎంత బాగా వచ్చిందోను. ఇప్పుడు ఉప్పు కారాలు కలిపేసుకుందామండి. కొలతలు చూడండి, నేను ఉప్పు వచ్చేసి నాలుగు వందల గ్రాములు తీసుకున్నానండి. కారం వచ్చేసి రెండు వందల గ్రాములు తీసుకున్నాను. త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్ తీసుకున్నాను. మెంతులు వచ్చేసి ఒక మూడు స్పూన్లు అండి. ఆవాలు వచ్చేసి రెండు స్పూన్లు, జీలకర్ర వచ్చేసి హాఫ్ స్పూను. అవన్నీ వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఇది ఎండలో పెట్టి తీసుకున్నానండి, క్రిస్టల్ సాల్ట్ కదా. ఇది మిక్సీ బట్టి తీసుకొస్తాను. వెల్లుల్లి చూడండి, ఆరేడు వెల్లుల్లి తీసుకున్నాను. ఇవి పొట్టు తీసండి, ఇవి కూడా మెత్తగా మిక్సీ బట్టి తీసుకొస్తాను. సాల్ట్ మెత్తగా చేసి తీసుకొచ్చానండి. నాలుగు వందల గ్రాములు అన్నాను కానీ కొంచెం తక్కువ వేసుకుందామండి, తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. పసుపు ఒక స్పూన్ వేస్తున్నానండి. కారం వేసుకుందామండి. ఇది కూడా కొంచెం తక్కువ వేస్తున్నాను, కొంచెం మిగులుస్తున్నాను. మెంతి పొడి, ఆవపొడి, జీరా పౌడర్ అండి, ఇవి కూడా వేసేసుకుందాము. బాగా మిక్స్ చేసుకుందామండి. చేత్తోనైనా కలుపుకోండి. తడి లేకుండా చూసుకోవాలండి. పచ్చడి ఏమాత్రం తడి ఉన్నా కూడా పాడైపోతుంది. ఉప్పు కరెక్ట్గా ఉండాలండి, లేదంటే పాడైపోతుంది పచ్చడి. కారం కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువైనా వేసుకోవచ్చు, కానీ ఉప్పు మాత్రం కరెక్ట్గా వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. చూసారు కదండి నిమ్మకాయ పచ్చడి ఎలా పట్టుకోవాలో. ఒక్క చుక్క నూనె కూడా లేకుండా సంవత్సరం పాటు నిలవ ఉండే నిమ్మకాయ పచ్చడి అండి ఇది. పప్పులో కానివ్వండి, ఉప్మాలో కానివ్వండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక వారం రోజులండి, రోజుకు ఒక్కసారైనా పచ్చడి తిప్పుకోండి. ఎంత సింపుల్గా నిమ్మకాయ పచ్చడి చేసుకోవచ్చో చూశారు కదండి. వారం రోజుల తర్వాత వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.